ఈరోజు ప్రకృతి సందర్శనకు వచ్చినాం కదా, వచ్చినామా?
అవును మేడం.
ఇప్పుడు మనము ఇక్కడ పరిసరాల్లో దొరికేటివన్నీ మనం తీసుకొని ఈ కవర్లో వేయండి, ఓకేనా?
తీసుకొని ఓకే మేడం.
ఇగో ఇక్కడ చూడండి, ఈ ఆకు ఎంత ఉంది?
చిన్నగా
చిన్నగా ఉందా? చూడండి చూడండి, చిన్నగా ఉంది కదా.
అవును మేడం.
ఈ ఆకు చూడండి, తెంపండి. ఇది
పెద్దగా ఉంది మేడం ఇది.
ఒక్కరు తెంపండి అమ్మా, ఒక్కరు తెంపండి. ఆ, పెద్దగా ఉంది కదా, పెద్ద ఆకు. ఇది చిన్న ఆకు కదా. ఆ ఓకే, ఇక్కడ ఇంకేమేమి ఉన్నాయో మనము చూసుకుంటూ వెళ్దాము. జాగ్రత్తగా రండి అమ్మా,
సరే మేడం.
ఉరుకొద్దు.
సరే మేడం.
చూడండి చూడండి, ఇంకేమున్నాయి చూసారమ్మా? ఏమున్నాయి ఇక్కడ? ఏమేమి గమనించారు మీరు? చెత్త బుట్టలు ఉన్నాయి కదా.
చెత్త బుట్టలు మేడం.
తడి చెత్త, పొడి చెత్త అది.
ఆ ఇది ఏం కలర్ ఉంది నాని?
Green colour,
ఆ ఇదేం కలర్ ఉంది?
blue colour,
నీలం కలర్. ఇదేం కలర్ ఉంది?
red colour.
Red colour. ఈ గ్రీన్ కలర్ చెత్త బుట్టలో ఏమేయాలో తెలుసా మనము?
తడి చెత్త, తడి
తడి చెత్త వేయాలి.
తడి చెత్త వేయాలి. తడి చెత్త అంటే ఏంటి? ఏంటి?
పచ్చిగా తడిసింది.
పచ్చిగా ఉన్నవి, కూరగాయలు కోసినవి, తడి ఏమైనా ఉంటే ఇందులో వేయాలి.
చింది వేయాలి. వేయాలి.
ఇదేం చెత్తమ్మా? బ్లూ కలర్, నీలం రంగులో
పొడి చెత్త.
పొడి చెత్త.
పొడి చెత్త వేయాలమ్మా. పొడి చెత్త పేపర్లు కానీ కవర్స్ కానీ, కవర్స్ అవన్నీ ఇందులో వేయాలి.
ఏమన్నా పొడి వేయాలి.
ఇది రెడ్ కలర్ ఉంది. రెడ్ కలర్ అంటేనే డేంజర్ జోన్ కదా అమ్మా.
అవును మేడం.
హానికరమైన చెత్త అంటే బ్లేడ్లు కానీ, కుచ్చుకునేటివి కానీ, గాజు పెంకులు, ఏమన్నా సీసాలు, అట్లాంటివన్నీ కూడా ఇందులో వేయాలి. గమనించిండ్రా అమ్మ? ముగ్గురు మూడు కలర్లు, ఓకేనా?
గమనించినాం మేడం. Okay madam.
ఆ సరే సరే, ఇంకా ముందుకు వెళ్దాం దా. ఇక్కడ ఒక చెట్టు ఉంది కదమ్మా, ఇటు రండి. ఇక్కడ ఏమున్నాయమ్మా?
పూల చెట్టు.
పూల చెట్టు. ఈ పూల చెట్టు ఎట్లుంది?
మంచిగా ఉంది మేడం.
మంచిగా ఉంది మేడం.
మంచిగా ఉంది కదా నాన్న? అమ్మా, దీనికి పువ్వులు కూడా ఉన్నాయి, మొగ్గలు ఉన్నవి, మళ్ళీ ఆకులు కూడా
అవును, పెద్దగా ఉన్నాయి మేడం ఆకులు.
మేడం పువ్వులు లైట్ పింక్ కలర్ లో ఉన్నాయి మేడం.
అమ్మా అవును అవును తల్లి, ఇది లైట్ పింక్ లో ఉంది. అవును. ఆ సరే మరి, ఆ ఇవి ఒక రెండు పువ్వులు రెండు ఆకులు తెంపండి అమ్మా, సరేనా? ఇగో తీసుకో వనజాన్లయ్యు. రండమ్మా రండి, ఇంకా మెల్లగా మెల్లగా రండమ్మా. చెట్టు ఎట్లుందమ్మా?
పెద్దగా ఉంది మేడం.
పెద్దగా ఉంది కదా, పెద్ద చెట్టు ఉంది ఇది.
బాగా ఆకులతోనే పెద్దగా ఉంది మేడం.
ఇది పెద్ద చెట్టు కదా. ఓకే అమ్మా.
మేడం చింత చిగురు లెక్కనే ఉంది. ఏం చెట్టు మేడం? చింత చెట్టా?
కాదమ్మా, ఇది నీడ కోసం అని చెప్పని పెట్టిన చెట్టు, గుల్మోర్ చెట్టు.
ఆకులు
గుల్మోర్ చెట్టు.
గుల్మోర్ చెట్టా మేడం?
వస్తుందా మేడం?
చిన్నప్పుడు పట్టింది వస్తుంది.
అవునా?
ముక్కు పుల్లలా? బాబా భలే ఉన్నాయేమ్రా.
నల్లారం చెట్టు.
నల్లారం చెట్టుకు మేడం మా పువ్వులు పూస్తాయి మేడం.
ఆహా, మంచిగా ఉన్నాయి. ఇవి కూడా ఇందులో వేసుకుందామా మనం?
వేసుకుందాం మేడం.
వేసుకుందాం మేడం. ఆ ఈమె రాణి తెచ్చింది ఇవి.
క్లాప్స్ కొట్టండి ఒకసారి రాణికి.
బాగున్నాయి అమ్మా. క్లాప్స్ కొట్టండి రాణికి. ఓకే ఓకే, ఇవి కూడా ఒకటి తెంపుదామా అమ్మా?
ఈ ఆకులు తెంపుదాం మేడం.
తెంపుదాం మేడం.
ఒక్కటి తెంపండి. ఇది పెద్ద చెట్టు కదా, తర్వాత మనం చిన్న చెట్టు చూద్దామా?
అవును మేడం. సరే మేడం.
చిన్న చెట్టు చూద్దాం. దాన్ని చిన్న చెట్టు అని చెప్పు.
అదే అదే
చిన్న
చిన్న చెట్టు.
చిన్న చెట్టు మేడం.
చెట్టు. ఇదేం చెట్టు అమ్మా? చిన్న చెట్టు అమ్మా, చిన్న చెట్టు.
చిన్న చెట్టు.
ఇందాక మనం పెద్ద చెట్టు చూసాం కదా, చిన్న చెట్టు చిన్నగా ఉంది కదా,
అవును మేడం. చిన్న చెట్టు. చిన్నగా ఉంది మేడం.
అవును మేడం.
చిన్న చెట్టు ఇది. సరేనా? ఈ చెట్టు నుంచి కూడా ఒక ఆకు తీసుకుందాం, ఓకేనా?
Okay madam.
ఆ తీసుకోండి తీసుకోండి. ఇది చూడండి అమ్మా, ఇది తీగ. తీగ ఇగో ఇది తీగ కాల్చింది కదా, ఇది తీగ లాగుంది చూసారా?
అవును మేడం.
అది గడ్డి మేడం.
ఇది కాదురా, గిది ఇది గిది గిది గిది.
ఇది మేడం.
ఆ తీగ చెట్టు ఇది. ఇది ఎట్లా ఉంది? తీగ పారుతుంది.
మేడం తీగ చెట్టు అంటే మరి చిక్కుడుకాయలు వస్తాయి మేడం?
అవును మేడం, తీగల మేడం ఇక్కడ పెద్దగా ఉంది మేడం.
ఆ చిక్కుడుకాయ చెట్టుకు కూడా తీగ చెట్టే అంటారమ్మా. చిక్కుడుకాయ చెట్టు, దొండకాయ చెట్టు.
మేడం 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 ఇక్కడ పద్మావతి
తీగ పడుతుంది.
అమ్మ పెద్ద
పెద్ద తీగ తీసింది మేడం.
ఈ తీగ చెట్టుకి ఇంకా మనము తినేటి చిక్కుడుకాయ, దొండకాయ అన్ని తీగకే తీగలకే
బీరకాయ అన్ని తీగలకే కాస్తాయి మేడం.
మేడం మేడం అక్కడ ఉసిరి చెట్టు ఉంది మేడం, ఉసిరికాయలు ఉన్నాయి మేడం అక్కడ.
కాస్తాయి. అమ్మ ఉసిరి చెట్టు కాడికి వెళ్దాం పదండి పదండి.
మేడం ఒక ఉసిరికాయ తెంపిస్తారా మరి?
వాళ్ళు చూస్తే కోపడతారు కదమ్మా, వాళ్ళు కూడా కష్టపడి పెట్టుకున్నారు, తెంపొద్దు, చూడాలి.
సరే మేడం. Okay madam.
ఇంకా బెరడు ఏదన్నా చూడండి, బెరడులు అవి పడ్డది గింజ బట్టి.
ఆ,
ఇగో ఇది ఇది కాయ, ఇందులో గింజలు ఉన్నాయి కానీ కింద పడిపోయినాయి కదా.
కాయ. ఇల్లు ఉన్నాయి మేడం గింజలు.
అవును.
నేను ఇప్పుడు
ఆ ఇందులో
మేడం మేడం బాదం కాయలు ఉన్నాయి మేడం,
తీసిన.
అవునవునమ్మో, ఇది అంతే. ఇది ఉసిరి చెట్టు చూసారా?
తెంపుకుందామా మేడం?
ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు ఆకులు ఎట్లున్నాయమ్మా? చిన్నగా ఉన్నాయి.
చిన్నగా సన్నంగా ఉన్నాయి మేడం.
చింత చెట్టు ఆకులు కూడా ఇలాగే చిన్నగా ఉంటవి. చింత చెట్టు లాగానే ఉంది ఇది కూడా కదా.
అవును మేడం. అవును మేడం.
చూసిండ్రా? చూసిండ్రా అమ్మ? అమ్మ నువ్వు చూసినావా? ఇట్లా చూడు, పట్టుకొని చూడమ్మా, నువ్వు పట్టుకొని చూడు. చిన్న ఆకులు లేవా?
బాగుంది మేడం.
చిన్నగా ఉంది మేడం.
ఓ సూపర్. ఇందులో పెట్టండి.
మా మమ్మీకి తీసుకుపోతా మేడం.
ఆ తీసుకుపోయి మీ మమ్మీకి చూపించు. మనము
సరే మేడం.
సరే మేడం.
స్కూల్కి అయినాక పెట్టిన తర్వాత చూపించు. ఇది చూడమ్మా, ఇది చూడు, ఇది ఎండిపోయిన ఆకు.
అవును మేడం.
ఇది ఎట్లుంది? పచ్చిగా ఉంది.
అవును మేడం.
ఇదేమాకు ఎండిపోయిన ఆకు.
ఎండిపోయిన ఆకు మేడం.
చూడమ్మా నువ్వు, ఎండిపోయిందా?
అవును మేడం, ఎండిపోయింది. కర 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 అంటుంది మేడం.
ఎండిపోయింది. పైకెళ్ళి బాదాం చెట్టు వస్తుంది వస్తుంది.
గలగల శబ్దం వస్తుందా మేడం మరి?
వస్తుంది.
బాదాం చెట్టు ఆకు ఎండిపోయి కింద పడ్డది.
అవును మేడం.
అవును మేడం.
ఇది ఎండుటాకు, ఇలా పెడదాం.
మేడం
అమ్మా బాగుంది కదా, ఇది కూడా వెరైటీగా ఉంది. ఎంత మంచిగా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఒకటి.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
అమ్మా బాగుంది కదా.
అవును మేడం.
ఓకే, ఇంకా ముందుకి.
నెమలి పింఛన్ లాగా ఉంది మేడం అది.
అమ్మ అవును కదా, ఇదొకటి. అబ్బో నాకు ఇక్కడ ఒకటి దొరికింది.
ఏం దొరికింది మేడం?
ఇది ఒకటి పుల్ల కాదు, చొప్ప బెండు లాంటిది,
అది చొప్ప బెండు లాంటిది, కానీ
నాకు నాకు
కట్టె కట్టె.
బెండు కూడా కాదు.
ఇదొకటి చిన్న కట్టె, బాగా చిన్నది కాదు, బాగా పెద్దది కాదు.
ఇక్కడ పెద్ద ఉంది.
దాంట్లో పెట్టండి. ఏం చెట్టు, ఎవరు తాకవద్దు దీన్ని, దీనికి ముళ్ళున్నాయి.
ఎందుకు మేడం?
అవును మేడం, ఇది నేరగాయ చెట్టు మేడం.
ఓకేనా? అవును మేడం. నేరేగాయ చెట్టు, రేగు పండ్లు ముట్టొద్దమ్మా, ముళ్ళు ఉంటాయి కాబట్టి మీరు ముట్టొద్దు వీటిని, జాగ్రత్తగా పరిశీలించండి.
ముళ్ళు కుచ్చుతాయి.
ఈ ఆకు ఎట్లా ఉంది? ఇట్లా రౌండ్గా
ఉంది మేడం, చిన్నగా ఉంది మేడం.
యాపిల్ ఆకారంలో మంచిగా ఉంది.
ఉంది
ఇది ముళ్ళుంటాయమ్మా, ఎవరు ముట్టొద్దు. నేను ఒక్కదాన్ని నెమ్మదిగా తెంపిస్తాను మీకు.
మేడం. మీరు కూడా జాగ్రత్తగా తెంపండి మేడం.
అద్దమ్మా గుచ్చుకుంటాయమ్మా, నేను చెప్పిన కదా వద్దని.
తెంపండి మేడం.
మేడం నేను తెంపుతా మేడం, తెంపుతా మేడం, నేను తెంపుతా
అద్దమ్మా, ఇగో నేను ముందే చెప్పిన పొల్లద
మేడం నేను ఒకటి తెంపుకుంటా మేడం.
మేడం.
అబ్బా అద్దు ముళ్ళు గుచ్చుతాయని చెప్పిన, ముళ్ళ దగ్గరికి పొదల దగ్గరికి వెళ్ళొద్దని నేను మీకు ముందే చెప్పిన కదా.
ఏ ముట్టకుంది మేడం చెప్తుండ్రు కదా. సరే మేడం, నేరగాయలు వేసినాక మనం అందరం వద్దామా?
ఆ పదండి. ఆ నేరగాయలు వచ్చినాక మళ్ళీ వద్దాం మనం.
అద్దం.
చలికాలంలో నేరగాయలు
మేడం నాకు బాగా తెంపియండి మరి.
నేను బాగా తెంపిస్తాను మీకు. ఒక బెరడులు దొరుకుతలేవేమ్రా బెరడులు? ఆ కొబ్బరి చిప్ప పట్టుర్రి,
మేడం ఈ ఫ్లవర్స్ వేయమంటారా?
వెయ్యండి.
అబ్బా ఫ్లవర్స్ బాగున్నాయి కదా.
ఏం చెట్టు మేడం ఇది?
ఆ అమ్మా ఇది చూసారా, అల్లనేరేడు పండ్లు. ఇవి ఆరోగ్యంకు చాలా మంచివి. ఇవి ఇది కూడా బాగా తెంపుదామా?
మా గ్రూప్ దాంట్లో వేసుకుంటాం. మా కవర్ ఏది?
పెద్దగా ఉంది ఇవి.
మేడం మేడం మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అల్లనేరేడు పళ్ళు బాగా కాస్తాయి మేడం.
ఫస్ట్ దాంట్లో కొన్ని రెండు మూడు
మొన్న మా
మంచిగా తినమ్మా,
అన్ని ఫస్ట్ దాంట్లో వేసిన.
మీరు అన్ని దాంట్లో వేసారు.
మేడం పువ్వులన్నీ వాళ్ళే తెంపుకున్నారు, మనకి ఇస్తలేరు మేడం.
ఏ తెంపొద్దండి
మేము ఇయ్యం, మేము ఇయ్యం.
చెప్పినాం కదా ఒక్కొక్కటి తెంపాలమ్మా అందరు.
ఏ మేడం అది కొట్టి పడేసింది.
సరే క్లోజ్ చేయి. ఓకే అమ్మా, ఇగో ఈ బెరడు చూడండి, బెరడు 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 దొరికింది కదా, దొరకలేదు కానీ అల్లయ్యి అల్లయ్యి
మేడం ఈ ఆకులు తెంపాలన్నా?
తెంపినాం ఇప్పుడే. ఓకే అమ్మా, క్లోజ్ చేయండి.
గన్నే రాకులండి.
మన ప్రకృతి సందర్శన మంచిగా ఉంది మేడం, మనల్ని మంచిగా తీసుకొచ్చింది
మళ్ళీ తీసుకురండి మేడం మమ్మల్ని.
మేడం.
రోజు రోజు వద్దామమ్మా, రోజు.
బాదం కాయ మేడం, మేడం బాదం బాదంకాయలు మంచిగా ఉన్నాయి మేడం.
అమ్మా బదంకాయలు తెంపినరా?
ఏ కింద రాలేదు మేడం.
కింద పడ్డాయి మేడం.
సరే సరే అమ్మ, బాదంకాయలు కూడా మనకు దొరికినాయి అమ్మ.
అల్లనేరేడు ఆకు.